అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సార్, మనం చూసుకున్నట్లయితే
లేదు, తీసుకో.
సార్,
అన్నీ బాగుంటే తీసుకుంటాను.
మొన్న మనం ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే నిర్మాతలకి కొంతమందికి మాత్రమే థియేటర్లు ఉండిపోయినాయి, వేరే వాళ్ళ సినిమాలకి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా కొంత కాంట్రవర్సీ వచ్చినటువంటి పరిస్థితి సినిమా పరిశ్రమ విషయంలో, అదే రేట్ల విషయంలో కావచ్చు, థియేటర్స్ దాని విషయంలో. మీకు కూడా అలాంటిది అంటే థియేటర్స్ సరిగ్గా లభించకపోవడం, కొంత నిర్మాతలు ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందా గతంలో లాగా?
అది ఎప్పుడు అలా పెడతారని నేను ఎప్పుడు అనుకోను, ఎందుకంటే థియేటర్స్కి ఫీడింగ్ కావాలి, బేసిక్ సైన్స్. అది ఎవరు అలా చేస్తారు నేను అనుకోను. కానీ ఒకసారి కొన్ని అనుకోని పరిస్థితులు వస్తూ ఉంటాయి, అది పెద్ద మనసు వదిలేయటం అంతే.
సార్ ఇప్పుడు
నేను ఎప్పుడు అనలేదు ఆ మాట. నేను అన్నారా, రాశారా? Okay, welcome.
Pawan garu.
So thank you sir.
Pawan garu, what do you think this movie is going to be inspiring?
Ma'am,
What do you think this movie is going to be inspiring?
this movie is going to be
What do you think this movie is going to be inspiring by your role?
అంటే ఇన్స్పైరింగ్ ఇవన్నీ నేను చెప్పలేను, కానీ I feel it's a wholesome entertainer. Once you get into screen, it will entertain you, it will hold on to you, and it will, by the time you come out of theatre, you'll feel good about the film. That's what I felt. Maybe I hope the experience will be the same to everybody. ఏంటి సార్? పార్ట్ 2 ఒక 20% షూటింగ్ చేసాం. We had done 20 to 30%. వచ్చే డబ్బుల్ని బట్టి, నాకు దొరికే టైంని బట్టి, కుదిరితే భగవంతుడి ఆశీస్సులు అన్నీ కుదిరి.
సార్.
ఏంటి సార్? చిత్ర పరిశ్రమ ఎక్కడున్నా అది ఆల్రెడీ ఏపీకి రావాల్సిన కొత్తగా అవసరం లేదు, కానీ ఏపీలో డెవలప్ చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. హైదరాబాద్లో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత హైదరాబాద్లో ఉండొచ్చు, కొంత విజయవాడ, కొంత మంగళగిరి, లేదా మనకున్న ప్రాంతాల్లో కావచ్చు. It depends పరిస్థితులు ఎక్కడ బాగుంటాయి, దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే డెవలప్ చేయాలి. ఫిల్మ్ మేకింగ్ స్కూల్స్ చాలా డెవలప్ చేయాలి.